Welcome to tejatv news.
గురజాడ వర్ధంతి సందర్భంగా పట్టణంలోని గురజాడ స్వగృహం నుండి గురజాడ సాహితీ సమైక్య ఆధ్వర్యంలో గురజాడ వాడిన వస్తువులతో సమైక్య గౌరవ అధ్యక్షులు డాక్టర్ ఎం వెంకటేశ్వరరావుతో పాటు కవులు, రచయితలు, కళాకారులు, సాహితీవేత్తలు గురజాడ రోడ్డు వద్ద గల గురజాడ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విద్యార్థులు దేశమంటే మట్టి కాదోయ్ అనే గేయం ఆలపించారు. అనంతరం స్థానిక డాక్టర్ పివిజి రాజు స్మారక క్షత్రియ కళ్యాణ మండపంలో సమైక్య ఆధ్వర్యంలో గురజాడ సాంస్కృతిక చైతన్యోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సిహెచ్ మానవేంద్ర రాయ్ చేతుల మీదుగా ప్రముఖ రచయిత, కవి, పద్మశ్రీ మహామహోపాధ్యాయ కొలకలూరి ఇనాక్ను శాల్వాతో సన్మానించి సంస్థ తరపున సాహితీ గండపెండేరం బిరుదు ప్రదానం చేసి నగదు అందజేశారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి జస్టిస్ మానవేంద్ర రాయ్ మాట్లాడుతూ ఎందరో మేధస్సు గల వ్యక్తులు, ఎందరో కళలు కల వ్యక్తులు గల విజయనగరంలో గురజాడ ధృవతారగా నిలిచారని, ఇటువంటి విజయనగరంలో జరిగిన ఈ కార్యక్రమంలో గురజాడ సాహితీ సమైక్య చేపట్టిన కార్యక్రమాలను అభినందించారు. తనకు జిల్లాతో గల అనుబంధాన్ని తెలిపారు. ఎస్పీఆర్ దామోదర్ గురజాడ సమాజానికి చేసిన సేవలను తెలిపారు. గురజాడ వారసుల్ని, అతిథుల్ని సన్మానించారు. సంస్థ గురజాడ గురించి నిర్వహించిన పలు పోటీల విజేతలను ఉచిత రీతిన సత్కరించి బహుమతులు, జ్ఞాపికలు అందజేశారు. పురస్కార గ్రహీత ఇనాక్ తనకు గురజాడ విశిష్ట పురస్కారం అందజేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. సమైక్య అధ్యక్షులు ఎం వెంకటేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సాహితీవేత్త, కోశాధికారి డాక్టర్ ఏ గోపాలరావు, పురస్కార ప్రదాత శ్రీ సాయి ఫౌండేషన్ తరపున కోలగట్ల తమ్మన్న శెట్టి, మేక అనంతలక్ష్మి, ప్రధాన కార్యదర్శి కె ప్రకాష్, సంస్థల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. సభకు ముందు వరలక్ష్మి త్యాగరాజ సంగీత నృత్య కళానికేతన్ విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి.
సొంత లాభం కొంత మానుకొని పొరుగువాడికి తోడ్పడవాయి అని చెప్పి అందులో ఇక్కడేంటి ఆయనలో దేశభక్తులు కనిపిస్తాడు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని. ఇక్కడేమో ఆయనలో ఒక సంఘ సంస్కర్త కనిపిస్తారు, సొంత లాభాన్ని కొంత మానుకొని పొరుగువాడికి సహాయం చేయమని చెప్పి. ఎందుకంటే ఒక గొప్ప సంఘ సంస్కర్త ఎప్పుడు కాగలరంటే మనలో ఉన్న స్వార్థాన్ని కొంతైనా మనం త్యాగం చేసి ఇతరులకి మనం ఉపయోగపడగలిగినప్పుడే మనలో కొంత ఆ సంఘ సంస్కర్త లక్షణాలు మనలో కనిపిస్తాయి. అటువంటి వాటిని ఈ గేయాన్ని చదువుకోవడం వల్ల చిన్ననాటి నుంచే మనలో వ్యక్తిత్వ వికాసానికి అవకాశం పడి మనల్ని మన గొప్ప వ్యక్తిగా, దేశానికి ఉపయోగపడే వ్యక్తిగా మనల్ని మలుచుకోవడానికి ఉపయోగపడేటువంటి గొప్ప గేయాలు రచించినటువంటి గొప్ప వ్యక్తి గురజాడ అప్పారావు గారు.
అలాగే దేశభక్తుడు అయితే ఈ రెండు అంశాలు ఒక విధంగా నన్ను ప్రభావితం చేస్తే, దేశం అంటే మట్టి కాదు అనేది కొంత లాభం కొంత మానుకొని అంటే, ఇంకొక అంశం కూడా ఇందులో కొంచెం నాకు వ్యతిరేకమైన ఒక ఇది, పక్కనే నా భార్య ఉంది, ఎప్పుడు నన్ను ఈ తిండి తగ్గించండి, లావైపోతున్నారు అనేది చెప్తారు. దానికి కారణం ఏంటంటే తిండి తినేవాడే మనిషి, కండగలవాడే మనిషి అని అది కూడా నన్ను ఆకర్షించింది. చిన్నప్పుడు నేను చాలా ఈ వాతావరణంలో పెరిగి రావడం వల్ల ఈరోజు గురజాడ అప్పారావు గారి వంటి గొప్ప వ్యక్తి గురించి మాట్లాడే అవకాశం దొరికినందుకు చాలా మహదానందంగా ఉంది. ప్రకాశ్రావు గారు నా దగ్గరికి వచ్చి ఇలాంటి కార్యక్రమానికి నాకు ఆహ్వానించినప్పుడు నేను ఎక్కువ మారు మాట ఆడకుండా నేను ఒప్పుకోవడానికి కారణం ఈ చిన్నతనం నుంచి నేను పెరిగిన వాతావరణం ఒక ముఖ్య ముఖ్య కారణం. ఇకపోతే గురజాడ అప్పారావు గారి గురించి మనం మాట్లాడాలంటే ఆయన ఈ సాహితీ లోకంలో ప్రపంచంలోనే ఈ విలీన ఆకాశంలో నుండి వెలిగినటువంటి ఒక ధృవతార. ఆయన రచనలు మనం చూస్తే ఆయనలో ఒక ఒట్టి మహాకవి కాకుండా ఒక గొప్ప దేశభక్తుడు కనిపిస్తాడు, ఒక సంఘ సంస్కర్త కనిపిస్తాడు, ఒక మనలోని ఒక వ్యక్తిత్వాన్ని పొందించే వ్యక్తిత్వ వికాసానికి తోడ్పడే అంశాలు ఎన్నో ఆయన కవితల్లోని మనకి కనిపిస్తాయి. ముందుగా చిన్నప్పటి నుంచి కూడాను ఆయన రాసిన గేయాలు చదువుకొని పెరిగినటువంటి వ్యక్తులు మనం. అందులో నేను ఒకడిని. చిన్నప్పుడు ఆయన రాసిన ఇది దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అనేది మనల్ని ఎంతో ఆకర్షించేది. ఎందుకంటే అంతవరకు కూడాను ఎంతోమంది దేశం అంటే ఒక భూభాగం, ఆ ఎల్లల్లో ఉన్నటువంటి ఆ భూభాగమే దేశం అని అనుకునేటువంటి ప్రలోభంలో ఉన్నటువంటి వ్యక్తుల్లోని నేను కూడా ఒకడిని అందులో. అది కాదు, అది మన అపోహ. దేశం అంటే ఒక భూభాగం కాదు, దేశం అంటే మనుషులు అని దాన్ని అర్థం చేసుకొని అవగాహన చేసుకొని అది దేశం అంటే ఇది అని తెలుసుకోవడానికి మనకి తోడ్పడినటువంటి మహాగేయం ఇది. అట్లాగే ఆయన రచన అవసరం ఉంది.
నేను చెప్పాను ముందుగా, నేను నా ప్రారంభ ఉపన్యాసంలోనే చిన్నప్పుడు కొన్ని మనకి పెరిగిన పరిస్థితులను బట్టి కానీ, మనం పెరిగిన వాతావరణం బట్టి కానీ మనలో ఎంత గట్టి మా ముద్ర వేసి మనకి ఎంత ప్రేరణ ఇస్తాయో నేను చెప్పాను. మా తాతయ్య గారితో, మా నాన్నగారితో, నా తాలూకా సాహసం వల్ల నాలో ఏర్పడినటువంటి ఎన్నో ఒక మంచి దేశభక్తి లక్షణాలు కానీ, ఒక మంచి అభిప్రాయాలు కానీ ఎలా కలిగాయో, ఈ పిల్లలు కూడాను ఈ సమాఖ్య వాళ్ళు ఇప్పుడు వీళ్ళు ఇటువంటి గొప్ప వ్యక్తుల గురించి వాళ్ళకి చెప్పుతూ అటువంటి మంచి ప్రదర్శన చూపిస్తున్న వల్ల వాళ్ళలో కూడా మంచి వ్యక్తిత్వం వికసించడానికి ఎంతో గొప్ప అవకాశం ఉంది. ఒక విధంగా మీరు ఈ సమాఖ్య నడపడం వల్ల దేశ ప్రగతికి కూడా మీరు తోడ్పడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని నేను అభినందిస్తున్నాను.
విద్యార్థులకి నా తరఫున, మా పోలీస్ శాఖ తరఫున అభినందనలు. రెండు విషయాలు, 130-40 సంవత్సరాల క్రితమే సమాజంలో ఉన్నటువంటి కొన్ని అసంబద్ధ సాంప్రదాయాలని సమాజానికి ఒక సూచికగా, అలాగే ఎటువంటి పద్ధతుల్ని మనం పాటించకూడదు, బాల్య వివాహాలు, కుల వ్యవస్థ, వీటన్నిటిని ప్రశ్నిస్తూ ఒక వ్యంగ్య రూపంలో, అలాగే ఒక ఆలోచన రూపంలో ఒక కళ్యాణ్ సుల్తాన్ నాటకాన్ని ఆయన ఆ రోజు రాసినటువంటి నాటకాన్ని ఇక రాబోయే ఇప్పటికి 140 సంవత్సరాలైనా ఇంకా రాబోయే ఇంకా 1000 సంవత్సరాలైనా కూడా అది ప్రజల్లో అలాగే నాటుకుపోయింది. మేము కూడా ఆ నాటకాన్ని అలా ఎన్నోసార్లు చూసాం సార్. అలాగే నేను సివిల్స్ రాసినప్పుడు కూడా, ఈ ఐపీఎస్ రాసినప్పుడు కూడా ఇది one of the my favourite subject Telugu sir. So దీన్ని కూడా నేను చదువుకొని దీని గురించి బాగా తెలుసుకున్నాను సార్. విజయనగరంలో ఉన్నటువంటి బొంకుల దెబ్బని, అలాగే మంచినీటి చెరువుని తెలుగు సాహిత్యానికి, ఆంధ్రప్రదేశ్లో ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలకు పరిచయం చేసినటువంటి గురజాడ గారికి మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, ఈ ఆయన్ని ఎన్నోసార్లు ఫాలో అయినటువంటి నేను ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ వేదిక మీద, ఇలా గొప్ప వ్యక్తులు ఉన్నటువంటి వేదిక మీద ఈ యొక్క సంపాదించడం, ఇక్కడ నిలబడి మాట్లాడడం నా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
గురజాడ సమాఖ్య ప్రారంభమయ్యి 20 సంవత్సరాల సందర్భంగా రజతోత్సవ సందర్భంగా ఈరోజు కొలికలూరి ఇనాక్ గారిని మనం ప్రత్యేకంగా ఈరోజు మనం గౌరవించుకుంటున్నాము. దానికి ముఖ్య అతిథిగా మనకి మానవేంద్ర రాయ్ గారు మనకి chief justice, high court justice వస్తున్నారు మనకి. అట్లాగనే మనకి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, అలాగే ఎస్పీ గారు, అలాగే ప్రముఖులందరూ కూడా వస్తున్నారు. అలాగే గురజాడ ఈ ఫంక్షన్కి ఏదైతే మనం ముందు అనౌన్స్ చేసినట్టు కార్యక్రమంలో పాల్గొనే అందరూ కూడా దీనికి వస్తున్నందుకు కూడా మనం ఎంతో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు క్షత్రియ కళ్యాణ మండపంలో 10:30 నుంచి ఈ ప్రోగ్రామ్ మధ్యాహ్నం 1 గంట వరకు కూడా అది కంటిన్యూ అవుతుంది. దానికి గురజాడ స్కూల్ నుంచి పిల్లలు వచ్చారు. అలాగే ఈరోజు జ్యోతి ప్రజ్వలన చేసి మనం గురజాడ అప్పారావు గారికి దండ వేసి ఇక్కడికి మనం స్టాచ్యూ దాకా మనం ఈరోజు ప్రొసెషన్లో వచ్చాము. ఇక్కడ నుంచి మనం నేరుగా క్షత్రియ కళ్యాణ మండపం వెళ్ళి మిగతా కార్యక్రమం కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాము. దీనికి ప్రత్యేకంగా అందరికీ కూడా ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.